ఎస్ఆర్సి మరియు చిన్న రాష్ట్రాల ఏర్పాటుపై బిఆర్ అంబేద్కర్ యొక్క అభిప్రాయాలు ఏమిటి? సో ఆ విషయాన్ని కనుక గమనిస్తే బిఆర్ అంబేద్కర్ను మనము భారత రాజ్యాంగ పితామహుడుగా పిలవడం జరుగుతుంది. అంటే ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్గా పిలవడం జరుగుతుంది. ఆనాటి రాజ్యాంగ నిపుణులు, మేధావులు బిఆర్ అంబేద్కర్ని ఆధునిక మనువుగా ప్రశంసించడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని రచించడంలో భారత ముసాయిదా రాజ్యాంగ ముసాయిదా లేదా డ్రాఫ్టింగ్ కమిటీకి అధ్యక్షులుగా ఉన్నారు. సో మరి ఇలాంటి ఈ బిఆర్ అంబేద్కర్ భాషా ఆధారిత రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణపై రెండు సందర్భాలలో అభిప్రాయాలు వెలిబుచ్చాడు. ఒకటి ఎస్ఆర్సి ఏర్పాటు సందర్భంలో, రెండు ఎస్ఆర్సి నివేదికను సమగ్రంగా అధ్యయనం చేసిన సందర్భం. సో ఇక్కడ విషయాన్ని కనుక గమనించాలి. అంటే సో ఇక్కడ మొదటిసారిగా వెలిబుచ్చిన అభిప్రాయాలు కనుక గమనిస్తే ఆ అభిప్రాయాలకు సరైన సమాచారం అంటే తక్కువ సమాచారం దొరకడం, సమగ్రంగా లోతైన విశ్లేషణ చేయకపోవడంతో దాని అభిప్రాయాలను తనకు తానే మార్చుకున్నట్టుగా ఇక్కడ చెప్తాడు. ఎప్పుడు? పంతొమ్మిది యాభై ఐదు డిసెంబర్. సో పంతొమ్మిది యాభై ఐదు సెప్టెంబర్ ముప్పై తేదీన మనకి ఏమవుతుంది? ఎస్ఆర్సి అనే నివేదిక అనేది రావడం జరుగుతుంది. ఆ నివేదికను సమగ్రంగా చదివిన బిఆర్ అంబేద్కర్ సో మరింత తన అభిప్రాయాన్ని మార్చుకుంటూ మరింత లోతైన విశ్లేషణ ఈ థాట్స్ ఆన్ లింగ్విస్టిక్ స్టేట్ అనే పుస్తకంలో చేయడం జరిగింది. అంటే తాను మొదటి సందర్భంలో ఏదైతే అభిప్రాయాలు వెలుబుచ్చాడో వాటిలో కొన్ని మార్పులు జరిగాయి. జరగడానికి గల కారణం సమగ్రమైన విశ్లేషణ దొరకడం. సో మొత్తంగా పంతొమ్మిది యాభై ఐదు డిసెంబర్లో థాట్స్ ఆన్ లింగ్విస్టిక్ స్టేట్ అనే పుస్తకాన్ని రాశాడు బిఆర్ అంబేద్కర్. క్లియర్గా చెప్పాడు ఈ పుస్తకం రాసిన సందర్భంలో ఎస్ఆర్సి నివేదిక సమయంలో తాను అనారోగ్య పరిస్థితిలో ఉన్న దృష్ట్యా పార్లమెంట్ సమావేశాలలో పాల్గొనలేకపోయాను. విభజనవాదులు తమకు అనుకూలమైన వాదనలు అక్కడ వినిపించారు, వాటిని నేను ఖండించలేకపోయాను, దానికి నేను చింతిస్తున్నాను అని చెప్పాడు. ఒకటి. రెండోది, ఈ పుస్తకంలో తాను మొదటగా వెలుబుచ్చిన అభిప్రాయాలను మరింత సమగ్రంగా విశ్లేషించే ప్రయత్నం చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఆ సందర్భంలో సమాచారం సరిగా లభించలేదు. సో సరిగా లభించని దృష్ట్యా నేను పూర్తి స్థాయిలో విశ్లేషించలేకపోయాను. కానీ ఎస్ఆర్సి నివేదిక చదివిన తర్వాత నా అభిప్రాయాలను కొన్నింటిని మార్చుకుంటున్నాను, లోతైన విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పడం జరిగింది. సో ఈ పుస్తకం యొక్క సారాంశాన్ని మనం ఓవర్వ్యూగా గమనిస్తే మనకి ఈ స్టేట్మెంట్ అనేది కనబడుతుంది. అంటే సింపుల్గా భాష ఆధారిత రాష్ట్రాల మీద బిఆర్ అంబేద్కర్ యొక్క ఆలోచన గమనిస్తే ఈ స్టేట్మెంట్లో కనబడుతుంది. ఏంటా స్టేట్మెంట్ అంటే భాషా ప్రాతిపదికన రాష్ట్రాల స్థాపన శ్రేయస్కరం కాదు, అయినా భాషా ప్రాతిపదికన రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అనివార్యం. రెండు స్టేట్మెంట్లు ఒకే స్టేట్మెంట్లో కలిసి ఉన్నాయి చూడండి. ఒకటి విరుద్ధమైన స్టేట్మెంట్ కలిసి ఉన్నాయి చూడండి. ఏమంటున్నాడు ఫస్ట్, భాషా ప్రాతిపదికన రాష్ట్రాల స్థాపన శ్రేయస్కరం కాదు. ఎందుకు కాదో కూడా వివరించాడు.
అయినప్పటికీ భారతీయ సామాజిక సమాజం దృష్ట్యా భాష అనేది రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణలో కీలక అంశంగా ఉండే అవకాశం ఉంటుంది, తప్పనిసరిగా తీసుకోవాల్సిన అంశంగా మనకు కనబడుతుంది అనే విషయాన్ని ఇక్కడ వెలిబుచ్చాడు. సో మరి బిఆర్ అంబేద్కర్ యొక్క వాదనలు గమనిస్తే మనకు ప్రధానంగా ఐదు వాదనలు మనకు ప్రధానంగా కనబడతాయి. అందులో మొట్టమొదటి వాదన కనుక గమనిస్తే ఒక భాష ఒక రాష్ట్రం అనేది మొదటి వాదన. సో దీన్ని క్లియర్గా ఖండించాడు. ఏ విధంగా ఖండించాడు? ఉదాహరణతో సమగ్రమైన విశ్లేషణతో ఖండించాడు. ఏ విధంగా ఖండించాడో చూద్దాం. ఇక్కడ ఏమంటున్నాడు? ఒక భాష ఒక రాష్ట్రం అనే భావన భాషా ప్రాతిపదికన రాష్ట్రం ఏర్పాటు అనేది శ్రేయస్కరం కాదు. ఎందుకు కాదు అంటే ఒక భాష ఆధారితంగా రాష్ట్రం ఏర్పడితే ఎలాంటి పరిస్థితులు ఉండబోతాయి అంటే ఆ భౌగోళిక ప్రదేశంలో ఆ రాష్ట్రంలో ఉండే ప్రజానికాన్ని తమ భాష మీద, తమ సంస్కృతి మీద, తమ ఆచార వ్యవహారాల మీద మక్కువ పెరగడం జరుగుతుంది. అంటే అభిమానం అనేది పెరగడం జరుగుతుంది. ఈ అభిమానం కొంతకాలం తర్వాత దురాభిమానానికి కారణమవుతుంది. ఎలాంటి దురాభిమానానికి కారణమవుతుంది? తమ జాతి, తమ మతం, తమ భాష ప్రత్యేకతను కలిగి ఉండాలి, తమ భౌగోళిక ప్రాంతం ప్రత్యేక ప్రాంతంగా, ప్రత్యేక దేశంగా ఉండాలి అనే ఒక దురాభిమానానికి కారణం కావచ్చు. ఇది దేనికి దారితీస్తుంది? దేశ సమగ్రతకు దారి, దేశ సమగ్రతని అది టార్గెట్ చేయడం జరుగుతుంది, ఛాలెంజ్ చేయడం జరుగుతుంది, దేశం విచ్ఛిన్నతకు అది దారి తీయడం జరుగుతుంది అనే విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఇంకో స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ స్టేట్మెంట్లో ఏమన్నాడు? అయితే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణకు భాష అనేది అనివార్యం. అనివార్యమే, కాదు అనట్లేను, అనివార్యమే. ఎందుకంటే భారత భౌగోళిక దృష్ట్యా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చేయాలి అంటే కొన్ని అంశాలు క్రైటీరియాగా తీసుకోవాలి అంటే అందులో మొట్టమొదటి క్రైటీరియా భాషనే. దాంతోపాటుగా మరికొన్ని అంశాలు తీసుకోండి, తద్వారా ఏర్పడే సమస్యలను తగ్గించే ప్రయత్నం చేయండి అని చెప్తున్నాడు. దాని అర్థం అది. ఒక భాషనే తీసుకోకండి. ఈ విషయాన్ని ఎస్కే తారు చెప్పాడు, జేవీపీ చెప్పాడు. భాష ఒక్కటే ప్రాతిపదిక కాదు, భాషతో పాటు మరికొన్ని అంశాలు తీసుకోవడం ద్వారా ఏర్పడే రాష్ట్రాలు భవిష్యత్ కాలాల్లో మనగలుగుతాయి, ఉండగలుగుతాయి అనేది ఉద్దేశం. రెండో భావన గమనించండి. ఒక రాష్ట్రం ఒక భాష అంటున్నా, ఇది చూడండి. ఇంతకుముందు ఒక భాష ఒక రాష్ట్రం అయితే ఇప్పుడు ఒక రాష్ట్రం ఒక భాష అంటే అర్థం ఏంటి? ఒక భాష మాట్లాడే వ్యక్తులు ఒకటి కంటే ఎక్కువ ప్రాంతాలలో, ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాలలో ఉండవచ్చు, అంటే ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాలను ఏర్పాటు చేయవచ్చు అని చెప్తున్నా. ఇక్కడ కండిషన్స్ క్లియర్గా ఉంటున్నాయి. దీనికి క్లియర్గా ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు, లోతైన విశ్లేషణ ఇచ్చాడు. ఏమని? పెద్ద రాష్ట్రాలు చిన్న రాష్ట్రాలు అనే ప్రాతిపదిక తీసుకుంటూ ఈ అంశాన్ని వివరించే ప్రయత్నం చేశాడు. ఏ విధంగా అంటే గమనిస్తే భాషను ఆధారంగా చేసుకొని ఒక రాష్ట్రం ఒక భాష అంటే ఉత్తర భారతంలో గమనించండి, భాష ప్రధానంగా ఏం కనబడుతుంది? హిందీ కనబడుతుంది. తద్వారా ఏమవుతుంది? పెద్ద రాష్ట్రాలు ఏర్పడే అవకాశం ఉత్తర భారతంలో ఉంది. మరి దక్షిణానికి రండి, దక్షిణాలలో అనేక భాషలు ఉన్నాయి. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ లాంటి భాషలు ఉన్నాయి. ప్రతి భాష ఒక రాష్ట్రంగా ఏర్పడతాయి. అంటే చిన్న రాష్ట్రాల ఏర్పాటు జరిగే ప్రమాదం ఇక్కడ దక్షిణ భారతంలో ఉంది. ఉత్తర భారతంలో పెద్ద రాష్ట్రాలు ఏర్పడతాయి, దక్షిణ భారతంలో చిన్న రాష్ట్రాలు ఏర్పడతాయి. తద్వారా ఏమవుతాయి? ఉత్తర భారత యొక్క రాష్ట్రాల యొక్క ఆధిపత్యం దక్షిణ రాష్ట్రాల మీద పెరిగిపోతుంది. ఇద్దరి మధ్య గొడవలు, ఇద్దరి మధ్య అసమత అసమతౌల్యత అనేది ఏర్పడుతుంది. ఆ వివరణ ఇచ్చాడు. సో సింపుల్గా దేశ సమగ్రతకి అది ప్రశ్నించే స్థాయిలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే పరిష్కారంగా కూడా చెప్పాడు. ఏమని? ఉత్తర భారతంలో ఏర్పడే పెద్ద రాష్ట్రాలైన మహారాష్ట్రని నాలుగు రాష్ట్రాలుగా విభజించండి అన్నాడు. ఎలా విభజించమన్నాడు? క్లియర్గా ఇచ్చాడు. ఎలా విభజించమన్నాడు? పశ్చిమ మహారాష్ట్ర, సెంట్రల్ మహారాష్ట్ర, తూర్పు మహారాష్ట్ర, సిటీ మహారాష్ట్ర అనే నాలుగు రాష్ట్రాలుగా విభజించండి. లేకపోతే భవిష్యత్తులో అది చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఆ మాటను ఎస్ఆర్సి పెడచెవిన పెడుతుంది. కాబట్టి మొట్టమొదటిసారిగా విభజన బొంబాయి నుండి గుజరాత్ అనేది వే వేరుపడడం జరుగుతుంది. చూడండి. సో అంబేద్కర్ యొక్క చాలా విషయాలు ఇప్పటికీ అనుసరించబడుతున్నాయి. తెలంగాణ కోణంలో అది పూర్తి యాప్ట్ అవుతాయి. చూడండి, చూద్దాం మనం. ఇక్కడ గమనిస్తే అలా చెప్పాడు. మధ్యప్రదేశ్ని ఏమన్నాడు? రెండు రాష్ట్రాలుగా విభజించండి. ఉత్తరప్రదేశ్ని మూడు రాష్ట్రాలుగా విభజించండి. బీహార్ను రెండు రాష్ట్రాలుగా విభజించండి అంటున్నాడు. దక్షిణాన అనేక చిన్న రాష్ట్రాలు ఉండాలి అనే అభిప్రాయాన్ని కూడా చెప్పాడు. అక్కడ విభజిస్తే దక్షిణాన చిన్న రాష్ట్రాలు ఉంటే ఎలాంటి ప్రమాదం ఉండదు. కానీ ఉత్తర భారతంలోని పెద్ద రాష్ట్రాలు విభజించకుండా అలాగే పెద్ద రాష్ట్రాలను ఉంచితే చాలా ప్రమాదం ఎదుర్కోవాల్సి వస్తుంది. అది రాజకీయంగా, ఆర్థికంగా, మొత్తంగా అది ఆధిపత్యానికి దారితీస్తుంది. ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలకి, అసమతుల్యతకు దారితీస్తుంది అనే విషయాన్ని ఇక్కడ చెప్పాడు. సో మూడో విషయాన్ని గమనించండి. మిశ్రమ రాష్ట్ర భావన వద్దే వద్దు అన్నాడు. మిశ్రమ రాష్ట్ర భావన ఏర్పడితే ఏమవుతుంది? జాతి మధ్య, భాష మధ్య అసమతుల్యత మరియు ఏమవుతాయి? గొడవలు అనేవి, ఉద్యమాలు అనేవి ఏర్పడతాయి. ఒకరి మీద ఒకరి ఆధిపత్య కోణంలో వారికి వారే కొట్టుకోవడం, వారికి వారే అసమతుల్యతకు గురి కావడం జరుగుతుంది. కాబట్టి మిశ్రమ రాష్ట్ర భావన వద్దే వద్దు అంటున్నాడు. మూడు. నాలుగోది గమనిస్తే చిన్న రాష్ట్రాలను ఏర్పాటు చేయండి. సో చిన్న రాష్ట్రాలు ఏర్పాటు చేస్తే ఎలా ఏర్పాటు చేయాలి, ఏ ప్రాతిపదిక తీసుకోవాలి, క్లారిటీ ఇచ్చాడు. చిన్న రాష్ట్రాలను ఏర్పాటు చేసే సందర్భంలో వాటి యొక్క స్వరూపం, వాటి యొక్క స్వభావాన్ని అంచనా వేయండి ఫస్ట్. వారి యొక్క స్వరూపం ఏ విధంగా ఉంటుంది, భౌగోళిక స్వరూపం ఏ విధంగా ఉంటుంది. స్వభావం అంటే ఆ ప్రాంతాల యొక్క వ్యక్తిత్వాలు ఏ విధంగా ఉన్నాయి, మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారు, పరిపాలన మనగ ఉండడానికి, సుస్థిర పరిపాలన ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయా, ఇలాంటివి చూడాలని అంటున్నాడు. అంటే స్వరూపం, స్వభావ సమతుల్యత అవసరం. ఈ స్వరూప స్వభావాన్ని అంచనా వేసిన తర్వాతనే చిన్న రాష్ట్రాల ఏర్పాటు చేయండి. అంటే చిన్న రాష్ట్రాలు ఏర్పాటు చేయండి అంటే అర్థం ఏంటి? ఒక భాష మాట్లాడే వ్యక్తిని ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాలు కలపాలని అర్థం.
అట్లా మనం గమనించాలి. సో దీనికి మూడు క్రైటీరియాలను అతను చూపించడం జరిగింది, చాలా చాలా ఇంపార్టెంట్. మొట్టమొదటి క్రైటీరియా జనాభా, రెండవ క్రైటీరియా భౌగోళిక విస్తీర్ణం, మూడో క్రైటీరియా ఆర్థిక స్వావలంబన. ఈ ఆర్థిక స్వావలంబనకి తన మొదటి ఓటు వేయడం జరిగింది బిఆర్ అంబేద్కర్. దీన్నే మొదటగా ప్ర చూడండి, దీనికి మొదటి ప్రియారిటీ ఇస్తూ ఈ మూడు అంశాల ఆధారంగా చిన్న రాష్ట్రాలు ఏర్పాటు చేస్తే కొద్దిగా సమస్యలు ఏర్పడే అవకాశం ఉండదు అంటున్నాడు. అంతేకాకుండా ఒక భాషను ఎన్ని రాష్ట్రాలుగా విభజించాలి, దానికి కొలమానాలు ఏంటి? ఇప్పుడు ఏమన్నాను, ఒక భాష మాట్లాడే వ్యక్తిని ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాలలో కలపాలి అంటున్నాను. మరి ఎన్ని రాష్ట్రాలుగా విభజించవచ్చు, దాని క్రైటీరియా, దాని కొలమానాలు ఏంటి, ఆ విషయాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేశాడు. ఒకటి, ప్రాంతాల మధ్య మనోభావాలను పరిగణలోకి తీసుకోండి. ఉదాహరణకి చూడండి, ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చూడండి, అందులో ఏమవుతుంది, ఆంధ్ర, తెలంగాణ, అదేవిధంగా రాయలసీమ అనే మూడు ప్రాంతాలు ఉన్నాయి. సో అలా ప్రాంతాల మధ్య మనోభావాలను పరిశీలించండి, ప్రాంతాల యొక్క అవసరాలను పరిశీలించండి, సమర్థ పాలనకు అవకాశాలను పరిశీలించండి, మెజారిటీ మైనారిటీ యొక్క నిష్పత్తిని స్పష్టంగా చూడండి. సో మెజారిటీ మైనారిటీ నిష్పత్తి అనేది ఎక్కువగా ఉంటే ప్రమాదం ఉంటుంది, మెజారిటీ ఆధిపత్యం మైనారిటీ అణచివేత అనేది ఉంటుంది. కాబట్టి ఇది తక్కువగా ఉండే విధంగా చూడండి. సో ఇలాంటి క్రైటీరియాలను ఒక భాష ఎన్ని రాష్ట్రాలుగా విభజించడానికో కొలమానాలు కూడా చూపించడం జరిగింది. చిన్న రాష్ట్రాలు ఒక భాష ఎక్కువ రాష్ట్రాల వలన, సో చిన్న రాష్ట్రాలు మరియు ఒక భాషను ఎక్కువ రాష్ట్రాలలో కలపడం ద్వారా ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అని చెప్పాడు. ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకుంటాయి అంటే మెజారిటీ మైనారిటీ నిష్పత్తి అనేది తగ్గుతుంది, తద్వారా మెజారిటీ యొక్క ఆధిపత్యం తగ్గడం, మైనారిటీకి అవకాశం దొరకడం జరుగుతుంది. తద్వారా మైనారిటీ కూడా మెజారిటీతో సమస్థాయిలోకి వచ్చే అవకాశం ఏర్పడుతుంది. అది పరిపాలనపరమైన, విద్యాపరమైన, ఉద్యోగపరమైన, సామాజిక పరమైన హోదాలో అది ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది అంటున్నాడు. తద్వారా పరిపాలన సుస్థిరత అనేది ఏర్పడుతుంది, ఆర్థిక సుస్థిరత అనేది ఏర్పడుతుంది, సమతుల్యత అనేది ఏర్పడుతుంది అనేది ఇతని యొక్క అభిప్రాయం. ఇలా రాష్ట్ర భాష ఆధారిత రాష్ట్రాల మీద తన అభిప్రాయాలు చెప్పాడు. అదే క్రమంలో ఎస్ఆర్సి పట్ల కూడా తన అభిప్రాయాలు చెప్పాడు. ఎస్ఆర్సి యొక్క నివేదికను కనుక గమనిస్తే ఎస్ఆర్సి నివేదికలో చాలా అంశాలు బిఆర్ అంబేద్కర్ యొక్క అంశాలను విభేదిస్తాయి. కొన్ని అంశాలు సరిపోలుతాయి, కొన్ని అంశాలు విభేదిస్తాయి. సో అందులో సరిపోలే అంశాలను కనుక పరిగణలోకి తీసుకుంటే ఎస్ఆర్సి భాషా ప్రాతిపదికన అంశం. సో ఎస్ఆర్సి తీసుకున్న భాషా ప్రాతిపదికన అంశం బిఆర్ అంబేద్కర్ ఆలోచనకి దగ్గరగా ఉంటుంది, చాలా దగ్గ దగ్గరగా కనబడుతుంది. అంతేకాకుండా ఎస్ఆర్సి నివేదిక తర్వాత కొన్ని విషయాల పట్ల తన అభిప్రాయాన్ని కూడా మార్చుకున్నాడు. ఎందుకంటే ఆ ఎస్ఆర్సి చూపిన చొరవ చొరవ ఆ ఎస్ఆర్సి ఇచ్చిన నివేదిక, ఆ ఎస్ఆర్సి ఇచ్చిన సమగ్ర విశ్లేషణ కూడా బిఆర్ అంబేద్కర్ను ఆకర్షించింది, తన ఆలోచనను మార్చుకునే విధంగా చేసింది. ఆ విషయాన్ని ఇక్కడ చెప్పాడు థాట్స్ ఆన్ లింగ్విస్టిక్ స్టేట్లో.
అంతేకాకుండా ఉత్తర దక్షిణ రాష్ట్రాల విషయంలో ఎస్ఆర్సి అనేది ద్వంద్వ వైఖరిని ప్ర ప్రదర్శించింది. తద్వారా పెద్ద రాష్ట్రాలు చిన్న రాష్ట్రాలు ఏర్పాటు అనేది జరిగింది. ఈ వైఖరి కనుక ఇప్పుడైతే మానుకోలేదో, ఇప్పుడు చూడండి ఆ వైఖరి ఏంటో చెప్తాను చూడండి. సో ఆ వైఖరి ఏంటిది? ఉత్తర దక్షిణ రాష్ట్రాల ఏర్పాటులో సైజుకు ప్రాధాన్యత ఇవ్వలేదు, అదే ద్వంద్వ వైఖరి అంటాం. ఈ సైజుకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్ల ఇది పెద్ద ఘోర తప్పిదం, భవిష్యత్తులో మూల్యం చెల్లించాల్సి వచ్చింది. దీన్ని సరి అయిన సమయంలో సరిదిద్దకపోతే దేశం విచ్ఛిన్నతకి, దేశ సమగ్రతకి ఆటంకం ఏర్పడే అవకాశం ఉంటుంది, అనేక రాష్ట్రాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆనాడే హెచ్చరించాడు, అది జరుగుతూనే వచ్చింది రెండు వేల పద్నాలుగు వరకు. గుజరాత్ ఏర్పాటుతో ప్రారంభమైన ఈ ప్రస్థానం తెలంగాణ ఏర్పాటు వరకు కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు విద్య ఏమవుతుంది? వింధ్యాచల్, విదర్భ లాంటి ప్రాంతాలు కోరుకుంటూనే ఉన్నాయి. ఉద్యమ రూపంలోనే ఇంకా నిద్రాణాగ్నిలో ఉండడం జరిగింది. సమయం వస్తే అవి మళ్ళీ భగ్గుమంటాయి చూడండి. ఆ విషయాన్ని ఆడనే చెప్పాడు. ఈ సైజుకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం అంటే అర్థం ఏంటి? ఉత్తర భారతంలో పెద్ద రాష్ట్రాలు ఏర్పాటు చేశాడు, దక్షిణ భారతంలో చిన్న రాష్ట్రాలు ఏర్పడ్డారు. అంటే ఏమన్నాడు? పెద్ద రాష్ట్రాల యొక్క ఆధిపత్యం పెరుగుతుంది, చిన్న రాష్ట్రాలు అణచివేతకు గురి అవుతాయి అని చెప్పాడు. అదే జరుగుతుంది ఈనాడు. చిన్న రాష్ట్రాలు ఇప్పుడు మూకుమ్మడిగా ప్రశ్నించే స్థాయిలో కనబడుతున్నాయి, మూకుమ్మడిగా ఒక కూటమిగా మారి ప్రశ్నించే స్థాయిలో కనబడడం జరుగుతుంది. ఈ విషయమే చూడండి. సో అలాంటి క్రమంలోనే సో యూపీ, బీహార్ అలాగే ఉంచి దక్షిణాన చిన్న రాష్ట్రాలను ఏర్పాటు చేయండి అంటే ఖచ్చితంగా వాటిని విభజించి చిన్న రాష్ట్రాలను ఏర్పాటు చేయండి అంటున్నాడు. సో ఇలా ఎస్ఆర్సీపై తన అభిప్రాయాలు తెలియజేశాడు. అక్కడ మనకు పోలికలు కనబడతాయి. అలాగే తెలంగాణపై బిఆర్ అంబేద్కర్ యొక్క వ్యూ ఏంటి, అభిప్రాయం ఏంటి అంటే క్లియర్గా అభిప్రాయం ఇచ్చాడు. అక్కడ పెద్ద రాష్ట్రాలు చిన్న రాష్ట్రాలు అనే భావన ఈ తెలంగాణ అంశానికి యాప్ట్ అవుతుంది. ఈ విషయాన్ని మలిదశ ఉద్యమంలో మేధావులు, తెలంగాణ మేధావులు మరోసారి తెర మీదకి తీసుకురావడం జరిగింది. ప్రభుత్వాన్ని ఆలోచింపచేశారు, ప్రజానికాన్ని ఆలోచింపచేశారు, యువతను ఆలోచింపచేయడం జరిగింది. ఈ విషయంలోనే ఏమని చెప్పాడు ఆనాడే? సో మొత్తంగా రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం గమనిస్తే తెలంగాణ కంటే చిన్న రాష్ట్రాలు పద్దెనిమిది ఉన్నాయి, అంటే పదహారు ఉన్నాయి చూడండి. తెలంగాణ కంటే పదహారు రాష్ట్రాలు చిన్న పరిమాణంలో ఉన్నాయి. మరి తెలంగాణ ఏర్పడడానికి ప్రాబ్లం ఏంటి? ఏర్పడవచ్చు చెప్తున్నారు, ప్రజానికానికి చెప్తున్నారు, యువతకు చెప్తున్నారు. కొంతమంది యువత ఏమనుకో తప్పుదో ఇప్పుడు అవసరం మనకు రాష్ట్రం, రాష్ట్రం అయితే మనకి ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయనే భావనలో ఉన్నారు. వాళ్ళకు కూడా క్లారిటీ దొరికింది దీనివల్ల. అంబేద్కర్ భావనను వెలుగులోకి తీసుకురావడం వల్ల, మరోసారి తెర మీదకి తీసుకురావడం వల్ల ఇలాంటి ఆలోచనలకి, ఇలాంటి ప్రశ్నలకి ఆన్సర్ దొరికింది. సో ఏమన్నాడు? తెలంగాణ అనేది దేశానికి రెండో రాజధానిగా చేస్తే మంచిది. ఎందుకు మంచిదో చెప్పాడు.
అది దక్షిణానికి ఉత్తరానికి వారధిగా ఉంటుంది. రక్షణపరమైన, ఆర్థికపరమైన, వాణిజ్యపరమైన కేంద్రంగా మనగలుగుతుంది. దేశానికి మరింత సుస్థిరతను అందిస్తుంది. ఎట్లా అందిస్తుంది? ఇప్పటి వరకు ఉత్తర భారతం దక్షిణ భారతంపై గల ఆధిపత్యాన్ని అది తగ్గిస్తుంది. తద్వారా రెండు ప్రాంతాల మధ్య సమతుల్యత ఏర్పడే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని చెప్పాడు. అంతేకాకుండా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఉండగలదు. వివిధ నివేదికలు కనుక గమనిస్తే క్లారిటీ ఉంది. ఒక గోర్వాలా కమిటీ నివేదికను గమనించండి, ఒక విపి మీనన్ చెప్పిన అంశాలు గమనించండి. ఆర్థికంగా మనగలుగుతుంది, మనగలిగింది కూడా, ఒక రాష్ట్రంగా ఉండగలుగుతుంది. దీనికంటే పదహారు రాష్ట్రాలు చిన్నగా ఉన్నప్పుడు ఇదెందుకు ఉండలేదు? సో క్లియర్గా ఇలాంటి అభిప్రాయాలని బిఆర్ అంబేద్కర్ వివరించడం జరిగింది.